Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ అయితే మా నైట్ డిన్నర్ నుంచి and next day morning breakfast వరకు కూడా వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ నైట్ డిన్నర్ కోసం అనేసి ఇవాళ చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అక్కడ రాజ్మా అయితే నానపెట్టాను. అండ్ చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టాను కదా, ఇంకెవరో కొంచెం గిల్లుకొని తినేశారు. ఇంక ఇట్లాంటి పనులంటే ఎవరు చేస్తారు చెప్పండి, పిల్లలే కదా. సో మనము పిండి కలిపేటప్పుడైనా చపాతీ చేసేటప్పుడైనా సరే పిల్లలకి కనపడేలా చేస్తే మాత్రం ఖచ్చితంగా వచ్చి అడుగుతూ ఉంటారు. సో మా పిల్లలు కూడా అంతే. ఇంకా కిచెన్ లోకి వస్తూ ఉంటాడండి. మహా అయితే మా పెద్దోడే వస్తాడు, ఇంకా మేబీ వాడేమన్నా కొంచెం గిల్లుకున్నాడేమో. సో అది ఇంక ఇక్కడైతే రాజ్మా కూడా నేను ఆఫ్టర్నూన్ టైంలో అట్లా అయితే నానబెట్టాను అనమాట. నైట్కి ఇట్లా చేద్దాంలే అని చెప్పేసేసి. ఇంకా రాజ్మా ఏంటంటే కుక్కర్లో వేసేసుకొని కొంచెం ఏంటంటే మనం వేసేటప్పుడు కొంచెమే అనిపిస్తాయి కానీ నానిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ అనిపిస్తాయి కదా. సో ఎక్కువ అవుతాయేమో అని చెప్పేసి కొంచెం తీసి అందులో మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఇంకా రిమైనింగ్ రాజ్మా ఏంటంటే నాకు కావాల్సినంత కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి బిర్యానీ లీవ్స్ 2, అలాగే కొంచెం చెక్క, లవంగము, ఇలాచి అయితే యాడ్ చేసుకున్నాను. సో కొంచెం సాల్ట్ వేయాలి. యాక్చువల్గా నేను ఇక్కడ సాల్ట్ వేయడం అయితే మర్చిపోయానండి. కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఇంకా ఒక 5 to 7 whistles అయితే రానివ్వాలి. సో నేనైతే ఫస్ట్ ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చాను. బట్ ఇంకో 2 విజిల్స్ రానిస్తే బెటర్ అని చెప్పేసి మళ్ళీ తర్వాత ఇంకొక 2 పెట్టాను. అండ్ అక్కడ విజిల్స్ వచ్చేలోపు ఇక్కడైతే నేను ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా వారేమో ఇదిగోండి పిల్లలతో ఇక్కడైతే హోంవర్క్ చేయిస్తూ ఉన్నారు.
కింద
ఇంకా తను మోస్ట్లీ నైట్ డ్యూటీ లేకపోతే తనే
నైనా?
ఈడ
చేయిస్తారనమాట.
జియా?
చిన్న సర్కిల్ కింద, చిన్న సర్కిల్
నీకు అయిపోయిందా?
తెలుగు అయిపోయింది
కిందకను క్లాప్ మాకు ఇంక పెన్సిల్ కిందకను కిందకను
నా పిచ్చిలేసి కలిసి మళ్ళీ
ఏది నీ పిక్చర్ చూపి అయ్యా.
కిందకు స్ట్రైట్ గాను వంకరలు ఎందుకు తిరిగిద్ది?
ఎవరది?
ఇట్లా ఇట్లా జీ అంతే.
నేనే
రా రాయ్, నువ్వు రాయ్, ఇప్పుడు రాయ్. సరే కూర్చో, ఫస్ట్ ప్రాపర్ కూర్చో,
ఇది ఇది ఇది.
కూర్చో కరెక్ట్గా.
ఇంకా స్కూల్ నుండి రాగానే కాసేపు ఆడుకుంటారు. ఆడుకోవడం మస్ట్ అండ్ మస్ట్ రైడ్కి వెళ్తారనమాట ఫస్ట్. సో ఆ 2 రైడ్ అయితే కంపల్సరీ వెళ్ళాల్సింది. అంటే వాళ్ళ నాన్నతో సరదాగా బైక్ మీద వెళ్తారు. ఇంకేదో ఒక స్నాక్ పెట్టేసి ఫ్రెష్ చేయిస్తే ఇంకా ఉన్నారనుకోండి మా వారు ఇంకా హోంవర్క్ చేయిస్తారు. ఇన్ కేస్ తను లేరు అంటే ఇంకా నేను అన్నం అంతా కూడా పెట్టేసిన తర్వాత అప్పుడు చేయిస్తాను. తను ఉంటే మాత్రం నేను ఇట్లా ఏదో ఒక నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా కర్రీ అట్లాగా. సో ఆ టైంలోనే ఇంకా చేయించేస్తారనమాట. ఇన్ కేస్ తను లేకపోతే మాత్రం నేను ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత ఆల్మోస్ట్ 8:30కి ఆ టైంలో అయితే వర్క్ చేయిస్తాను. సో అది ఇంక ఇవాళ తనే చేయిస్తున్నారు. ఇంక ఇక్కడైతే నేను విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఒక 7 విజిల్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ ఆ తర్వాత ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీరా అయితే యాడ్ చేశాను. అది ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. సో, ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అవుతున్నాయి అనుకున్న టైంలో ఇక్కడైతే కొంచెం కసూరి మేతి వేసాను. అండ్ ఆనియన్స్‌లోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా వేసాననమాట. ఆనియన్స్ కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఇవి ఒక 2 టొమాటోస్ అండ్ కొంచెం అల్లము, వెల్లుల్లి అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఉంది. కాకపోతే ఎటు ఇక్కడ టొమాటో ప్యూరీ వేస్తున్నాను కదా అనేసి అల్లం వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రెష్‌గా వేసేసాననమాట. సో, ఇంకిప్పుడు ఏంటంటే ఆయిల్ మంచిగా సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలంటే టొమాటో ప్యూరీ కదండీ! సో, కొంచెం ఆయిల్ ఇట్లా సెపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది జనరల్‌గా మనం చేస్తూనే ఉంటాం కదా! పన్నీర్ కర్రీ, మష్రూమ్ కర్రీ ఇంకా సేమ్ అదే ప్రాసెస్. సో, అదే ఇంక ఇక్కడైతే కొంచెం టేస్ట్‌కి తగ్గట్టు కారం అయితే వేసుకుంటున్నా. ఒక 1 స్పూన్ అట్లా వేసాను. అండ్ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ అండ్ కొంచెం టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్. ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసాను. బట్ సరిపోదనేసి మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేశాను. ఒకసారి అలా ఆయిల్‌లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకిప్పుడైతే ఉడికించి పెట్టుకున్న రాజ్మా అయితే వేసాను. మనకి రాజ్మా ఏంటంటే 2 కలర్స్‌లో ఉంటది. ఒకటి డార్క్ కలర్‌లో అండ్ ఒకటేమో ఇట్లా కొంచెం వైట్ కలర్‌లో ఉంటది. సో, డార్క్ కలర్ ఏంటంటే కొంచెం ఫ్లేవర్ ఎక్కువ అనిపిస్తదండి. దీనికంటే కొంచెం ఫ్లేవర్ ఎక్కువ అనిపిస్తది. సో, మా పిల్లలేంటంటే అంతగా తినడానికి ఇష్టపడట్లేదనమాట. ఇంక అందుకనేసి నేనైతే ఈ కొంచెం వైట్ ఉంటాయి కదా! సో, అవైతే ప్రిఫర్ చేశాను. సో, రాజ్మా వేసేసి కొంచెం వాటర్ కూడా వేసేసి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఇంకా మంచిగా కుక్ చేసుకోవడమే. జస్ట్ ఒక 2-3 మినిట్స్ అయితే సరిపోతది. ఎందుకంటే ఆల్రెడీ మనకి రాజ్మా ఉడికించే పెట్టుకున్నాం కాబట్టి. వాటర్ వేసాం కదా! సో, ఆ వాటర్ కొంచెం గ్రేవీ థిక్ అయ్యేంత వరకు ఉంచితే సరిపోతదనమాట. సో, ఇంకా నేను కర్రీ పెట్టేసి ఈలోపు చపాతీస్ కూడా చేద్దాము అని చెప్పేసి ఇంకా చేసుకొని వచ్చేసాననమాట.
అసలు ఇల్లేనా అబ్బాయి అది? ఆ? అబ్బాయి ఏయ్, ఎవరి గోల వాళ్ళది అన్నట్టుంది. ఇల్లేనంటరా?
పేపర్స్.
సో, ఇంకా మా ఇంటి పరిస్థితి చూడండి ఇదనమాట. ఎవరి గోల వాళ్ళదన్నట్లుంది. నేనేమో నా పనిలో ఉన్నాను కదా! వీళ్ళేమో ఇదిగోండి పేపర్స్ చించేసి హోలీ హోలీ అని చెప్పేసి ఆడుతూ ఉన్నారు. ఇంకా అత్తయ్య, మామయ్య వాళ్ళు బయటున్నారు. వాళ్ళేవో మాటలు చెప్పుకుంటూ కూర్చున్నారు. ఇంకా మా వారేమో తనకేదో కాలొస్తే ఇంక తను మాట్లాడుతున్నారు. సో, ఇంక అట్లా ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఇంకా మమ్మల్ని ఎవరు పట్టించుకోరన్నట్లు వాళ్ళింక అట్లా పేపర్స్‌తో చించి ఆడుతున్నారనమాట. సో, ఇంక ఇక్కడ నేనైతే చపాతీస్ కాల్చుకున్నాను. అండ్ ఈ మధ్య అయితే నేను సాంగ్స్ వింటూ పని చేసుకోవడానికి బాగా అలవాటు పడిపోయానండి. అంటే జనరల్‌గా నాకు సాంగ్స్ అంటే ఒక 20 సాంగ్స్ అట్లా ఉంటాయండి. Most favourite songs. ఎంత విన్నా సరే అస్సలు బోర్ కొట్టదనమాట. వన్స్ పెట్టాను అంటే చెవిలో ఆ 20 సాంగ్స్ అయిపోవాల్సిందే. అంతవరకు గూడా వింటాను. మోస్ట్‌లీ ఇప్పుడేంటంటే వంటగదిలో ఉన్నంత సేపు వంట చేసేటప్పుడు వినడానికి బాగా అలవాటు పడిపోయాననమాట. సో, ఇంక అట్లాగా ఆ పనేంటంటే తెలియట్లేదనమాట. సో, నార్మల్‌గా అంటే ఇంతకుముందు ఎవరో ఒకళ్ళు కాల్ చేస్తే అట్లా మాట్లాడుతూ చేసేదాన్ని. అది గూడా చాలా తక్కువ. నార్మల్‌గా చేసేస్తాను. బట్ ఎప్పుడన్నా చేయాలి అనిపించినప్పుడు ఎవరో ఒకళ్ళకి కాల్ చేసి మాట్లాడుకుంటూ చేయడం అట్లా చేసేదాన్ని. బట్ ఈ మధ్య మాత్రం కొంచెం సాంగ్స్ వినుకుంటూ చేయడం అలవాటయింది. అంతే గదా! ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇష్టము. కొంతమంది ఎవరైనా ఇష్టమైన వీడియోస్ ఉంటే చూస్తారు. లేదంటే స్టోరీస్ వినడము అట్లాగా. బట్ నాకు ఈ మధ్య ఇది ఫేవరెట్ అయింది. సో, మరి మీరిట్లా ఏం చేస్తారో నాకైతే కామెంట్ చేసేయండి. సో, ఇంకా నైట్ వరకైతే అట్లా గడిచిపోయిందండి. ఇంకా తర్వాతయితే ఏమి షూట్ చేయలేకపోయాననమాట. అంటే ఇంక నేను వెంటనే పిల్లలతో పాటే తినేసి కాసేపు వాకింగ్ చేసి త్వరగా పడుకుండిపోయాననమాట. ఇంకా మా వారు 10:30, 11 అట్లయితే అయినట్టుంది. ఇంక తనేంటంటే పడుకున్నారు. తను కూడా ముందు పడుకున్నారు. తినక ముందు పడుకున్నారు పిల్లలతో హోంవర్క్ చేయించి. సో, ఇంక అట్లా తను మళ్ళీ లేచి తినేసరికి 10:30, 11 అట్లా అయితే అయిపోయింది. ఇంక నేను ఎర్లీగా పడుకున్నాను కదా! ఏమి షూట్ చేయలేకపోయాను. ఇదొచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా నేను మార్నింగ్ లెగవగానే బ్రష్ అట్లా చేసేసి ఫస్ట్ కిచెన్‌లోకే వచ్చేస్తాను. అంటే ఇంకా నాకు ముందు పనులేముండవు. అత్తయ్య ఉంటారు కాబట్టి ఇంకా తనే చేస్తారనమాట. ముందు పనులు అంటే ఎర్లీ మార్నింగ్ ఇంకా ఊడ్చేసి ముగ్గు పెట్టేస్తూ ఉంటారు నేను లేచేసరికి. ఇంకా తర్వాత నేనిక లేచి బ్రష్ అట్లా చేసుకొని ఫస్ట్ కిచెన్‌లోకొచ్చేసి ఇక ఈ breakfast and lunch box preparation అయితే చేసుకుంటా అనమాట. ఇంకా తను గిన్నెలు కూడా తనే వాష్ చేస్తారు కాబట్టి ఇంక నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా మార్నింగ్ పనులైతే స్టార్ట్ చేసుకుంటాను. సో, అది ఇంక ఇవాళ మార్నింగ్ కిచెన్ ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి అండ్ వాస్విక్కి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా అనమాట. యాక్చువల్లీ కొంచెం దోశ పిండి అయితే ఉందండి. సో అందరికీ సరిపోదన్నమాట. సో ఇంక అందుకని వాళ్ళకే దోశలు పెట్టి తర్వాత మేము ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవచ్చులే అనేసి అనుకుంటా ఒక్కొక్కసారి ఏమి తోచనప్పుడు. బట్ ఇంక ఇవాళ ఏంటంటే బ్రెడ్ ఉందన్నమాట. సో ఇంకా పిల్లలకే బ్రెడ్ ఆమ్లెట్ వేసేసి ఇంకా తర్వాత మేము దోశలు వేసుకోవచ్చులే అని చెప్పేసేసి ఇంక ఇక్కడ ఏంటంటే ఈ రోజు పిల్లల కోసం అనేసి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి అయితే వాళ్ళకి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. అండ్ లంచ్ లోకి వాస్విక్ లంచ్ బాక్స్ కోసం అనేసి ఇక్కడ అయితే మటర్ పులావ్ చేస్తున్నాను. అంటే కొంచెం గ్రీన్ పీస్ అవి వేసేసి సింపుల్ గా పులావ్ లాగా చేస్తున్నాను అనమాట. సో పిల్లలకి ఇంకా లంచ్ బాక్స్ అంటే ఇట్లాంటివే కదా, ఆఫ్టర్నూన్ వరకు అయినా సరే లంచ్ ఫ్లేవర్ఫుల్ గా ఉండాలి అంటే ఇట్లాంటివే కొంచెం బాగుంటాయి. నార్మల్ గా కర్రీ రైస్ కలిపి పెట్టేస్తే రైస్ చప్పబడిపోతది, ఆఫ్టర్నూన్ కి అంత టేస్ట్ అనిపించదు అసలు. అందుకనేసి ఇంక ఇవాళ ఏంటంటే నేను ఆల్మోస్ట్ మీకు షేర్ చేస్తూనే ఉన్నాను కదా ఒక్కొక్క రోజు ఏం చేస్తున్నాను అనేసి. ఇంక అట్లా ఇవాళ ఏంటంటే గ్రీన్ పీస్ ఉన్నాయిలే అని చెప్పేసి సింపుల్ గా ఇంక అట్లా గ్రీన్ పీస్ వేసేసి పులావ్ లాగా చేస్తున్నా. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని ఆ తర్వాత స్పైసెస్ అన్ని కూడా వేసుకున్నాను. అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఇటు పక్కన ఏంటంటే ప్యాన్ పెట్టేశాను అనమాట. బ్రెడ్ కొంచెం రోస్ట్ చేద్దాంలే ఈ లోపు, అంటే ప్యాన్ పెట్టేస్తే కొంచెం హీట్ అవుతా ఉంటది కదా, అందుకని చెప్పేసి ప్యాన్ పెట్టేశాను. ఇంకా అటు పక్కన ఆనియన్స్ అవి కూడా వేసేసి ఫ్రై చేసుకుంటా ఉన్నా అనమాట. సో రెండు కూడా ఇంకా ప్యారలల్ గా చేస్తున్నాను. ఒక్కొక్క రోజు అయితేనండి మామూలుగా కర్రీ అంటే ఏవో ఒకటి ఇప్పుడు బెండకాయ రైస్ అనో దొండకాయ రైస్ అనో ఇట్లా చేసినప్పుడు ఇక్కడ బ్రెడ్ మాడిపోయింది, వేరే పనిలో ఉంటాము. రెండు పనులు చేసేటప్పుడు ఫోకస్ అంతా కూడా ఒక దాని మీదే ఉంటది, ఇంకొకటి పాడవడం ఒక్కొక్కసారి కామన్ అనిపిస్తది. సో అట్లా ఇంకా కొంచెం మాడింది అదైతే ఇంకా వేయలేదులేండి, మళ్ళీ వేరొక బ్రెడ్ స్లైస్ అయితే తీసాను. కానీ ఈ రోజు అయితే ఈజీగా అనిపించింది. ఒక్కొక్క రోజు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఏదన్నా ఇడ్లీ దోశ అనుకోండి, ఆ ఇడ్లీ దోశ వేయాలి అండ్ దానికి కాంబినేషన్ గా చట్నీ చేయాలి అండ్ ఒక పక్క రైస్ కుక్ చేయాలి అండ్ ఇంకా నార్మల్ గా బెండకాయ ఫ్రై దొండకాయ రైస్ అనుకోండి, ఇట్లాంటివి ఏదన్నా అనుకోండి. సో వాటి కోసం మళ్ళీ ఇక్కడ వెజిటబుల్స్ కూడా ఫ్రై చేయాలి. బట్ ఇవాళ అన్ని చేసే పని లేకుండా కొంచెం ఏంటో ఈజీగా అయిపోయింది అన్నట్లు అనిపించింది. అక్కడ అన్ని ఫ్రై చేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేస్తే రైస్ ఇక అదే కుక్ అవుతా ఉంటది కదా. ఈ లోపు ఇక్కడ ఇది సిమ్ లో పెట్టేసాను కొంచెము. ఇంకా ఆయిల్ వేసేసి బ్రెడ్ స్లైస్ కూడా వేస్తే ఇది కూడా కొంచెం రోస్ట్ అవుతా ఉంటది. సో అట్లాగా ఈ రోజు అయితే కొంచెం ఈజీగా అనిపించేసింది అనమాట. సో ఇంకా పులావ్ అంటే అందరికీ తెలిసిందే కదండి, అదే ప్రాసెస్. కాకపోతే నేను కొంచెం గ్రీన్ పీస్ వేసాను అనమాట. గ్రీన్ పీస్ అయితే గ్రీన్ పీస్, ఇంకా కొంచెం సోయా అయితే సోయా, కాకపోతే సోయాకి కొంచెం కారం కూడా అట్లా గరం మసాలా వేసుకుంటే కొంచెం బాగుంటది. బట్ ఇంకా నేనైతే మటరే కాబట్టి అంటే గ్రీన్ పీసే కాబట్టి అవేం వేయలేదన్నమాట. ఫ్రోజన్ లో ఉంచుకున్నాను, మొన్న ఆల్రెడీ మీకు ఒకసారి షేర్ చేశాను కదా, సో అవే వేసాను అనమాట. ఇంకా అక్కడైతే రైస్ కూడా వేసేసి ఇంకా వాటర్ అంతా కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసేసాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇంక కుక్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడు ఏంటంటే ఫోకస్ అంతా కూడా ఈ బ్రెడ్ ఆమ్లెట్ పైన ఉంటది అనమాట. అప్పటి వరకు కూడా రైస్ మీద ఉండింది, ఇంక ఇప్పుడు ఏంటంటే మొత్తం కూడా ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ మీద.
ఆనియన్స్‌లో కొంచెం సాల్ట్, కారము అట్లయితే వేశాను. ఇంకా పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, టొమాటోస్ అన్నీ గూడా వేస్తారు. బట్ ఇంక నేను అవేమి వేయకుండా సింపుల్‌గా చేసేస్తున్నాననమాట. అండ్ ఇదిగోండి ఇట్లానే చేస్తాను. నార్మల్‌గా పాన్ మొత్తం గూడా వేయొచ్చు ఆమ్లెట్ లాగా. బట్ పిల్లలేంటంటే తినరండి. వాళ్ళకొకటి సరిపోతదనమాట. బట్ అట్లా వేయకుండా అట్లా ఏంటంటే ఎక్కువవుతది. సో, అందుకని సేఫ్ సైడ్ ఎక్స్‌ట్రా ఇంకొకటి వేస్తా అనమాట. చెరో ఒకటి కాకుండా ఎక్స్‌ట్రా ఇంకొకటి వేస్తా. తింటే తింటారు. లేదు అంటే లేదు అని చెప్పేసి. బట్ ఒకటే ఫుల్‌గా వేసేసి చేస్తే ఏంటంటే ఎక్కువైపోతది. మిగిల్చేస్తారనేసి ఇట్లానే చేస్తా అనమాట. కాకపోతే ఇంకా ఎడ్జెస్ అవి కొంచెం అట్లా ఫోల్డ్ చేసేస్తాను. సో, అది ఇంక అట్లాగా ఒక 3 బ్రెడ్ ఆమ్లెట్స్ అయితే వేసాను. 3 ఎగ్స్ తీసుకున్నాను. 3 స్లైసెస్‌కి 3 అయితే వేసేసాను. అండ్ ఫైనల్లీ ఇక్కడైతే ఒక 3 విజిల్స్ పెట్టేసాను కదా! మంచిగా రైస్ కూడా కుక్ అయిపోయింది. పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేసింది. సో, ఇంకొక ప్లేట్‌లోకి పెట్టేస్తున్నా అనమాట. కొంచెం చల్లారుతది కదా! అని చెప్పేసేసి ఇంకొక ప్లేట్‌లో కూడా వేసేస్తున్నాను. యాక్చువల్‌గా మామయ్య కోసం అని కూడా చేశాను. బట్ ఇంకేంటో మరి అంటే ఇంక వాళ్ళకి ఒక్కొక్కసారి నచ్చుతుంది. ఒక్కొక్కసారి నచ్చదు కదా! సో, ఇక తనైతే బాక్స్‌కి ఇది ప్రిఫర్ చేయలేదు. అంటే స్పైసెస్ కూడా పెద్దగా ఏం వేయలా. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే వేసాను కదా! సో, అంటే పెట్టుకెళ్తారులే అనేసి అనుకున్నా. బట్ ఇంకా తీసుకెళ్ళా అంటే ఒక్కొక్కసారి ఎప్పుడన్నా కూడా అంతగా ప్రిఫర్ చేయరులేండి. ఇంకా మళ్ళీ అత్తయ్య కొంచెం రైస్ పెట్టేశారనమాట. నిన్న ఆఫ్టర్‌నూన్ కాకరకాయ ఫ్రై చేస్తే అది ఉందనమాట. సో, ఇంకా కర్రీ అయితే అది వేసేసారు. సో, అది ఇంక ఇక్కడైతే నేను పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టేశానండి. కొంచెం కర్డ్ వేసాననమాట. అంటే మా వాడు మళ్ళీ పెరుగన్నం చూసుకుంటాడు. నార్మల్ రైస్ ఎటు ఆ టైంకి వండలేదు అనేసి ఇంకా కొంచెం పులావ్ పెట్టేసి సైడ్‌కి కొంచెం కర్డ్ అయితే వేసాను. అండ్ స్నాక్స్ బాక్స్‌లో అయితే ఒక సున్నుండ, పప్పుండ, ఒక 2 చకోడీలు అయితే వేశాను. హెల్తీగా తినాలి అనేసి పప్పుండ, సున్నుండ అండ్ వాళ్ళకి ఇష్టమైన చకోడీలు 2 అయితే వేశాను. సున్నుండ వద్దని చెప్పేసి అంటారు. కానీ తినకపోతే మీకు మామూలుగా ఉండదు. రేపటి నుంచి స్నాక్సే పెట్టనని చెప్పేసి చెప్తాను. సో, అట్లయితేనే కొంచెం తిన్నారనమాట నిన్న మొన్న గూడా. సో, అది ఇంక అట్లా బాక్స్ ప్రిపేర్ చేశాను కదా! ఈలోపు ఇంక పిల్లలకి స్నానం అట్లా చేయిస్తే ఇంక మా వారు పిల్లలకి కొంచెం రెడీ చేయడం అట్లయితే చేశారనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వాళ్ళకి బ్రేక్‌ఫాస్ట్ కూడా పెట్టేస్తూ ఉన్నాను. బ్రేక్‌ఫాస్ట్ పెడుతున్నంత సేపు కూడా మా చిన్నోడిని అసలు ఎన్ని కేకలు వెయ్యాలో ఒక్క దగ్గర కూర్చొనే కూర్చోడండి. పెద్దోడన్నా కొంచెం కూర్చుంటాడు గానీ, వీడైతే అస్సలంటే అస్సలు కూర్చోడు. కాసేపు బయట తిరగను, కాసేపు వెళ్ళి బండి మీద కూర్చొని అట్లా చేస్తా ఉంటాడు. వీళ్ళ వెనక తిరిగి పెట్టాలి అంటే నాకేమో ఇంకా లేట్ అయిపోతదా అనే ఫీలింగ్ అనమాట. ఒక దగ్గర కూర్చుంటే స్పీడ్ స్పీడ్‌గా పెట్టేయొచ్చు అనేసి నాకనిపిస్తది. సో, అట్లా ఎలాగోలా ఫైనల్‌గా బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఇంకా పిల్లలైతే స్కూల్‌కి వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ టవల్స్ ఇవన్నీ గూడా కొంచెం తీసేసి ఇంకా బెడ్ అంతా గూడా ఒకసారి సరి చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు వెళ్లారు కదా! వచ్చేంత వరకు గూడా కొంచెం ప్రశాంతంగా ఉంటది. అంటే పిల్లలు ఉంటే బావుంటదా? లేకపోతే బావుంటదా? అంటే పిల్లలు లేకపోతే మాత్రం నిజంగా మనం ఖచ్చితంగా చాలా లేజీ అయిపోతామండి. సో, ఇంక డే టైమ్‌లో పని లేదు అంటే మోస్ట్‌లీ ఫోన్‌కి అడిక్ట్ అయిపోతాం గదా! సో, అట్లాగా వాళ్ళున్నారనుకోండి, వాళ్ళు చేసే పనులకి మనం కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటాము. బట్ వాళ్ళు లేకపోతే మాత్రం మనం ఖచ్చితంగా టూ లేజీ అయిపోతాము. ఇంట్లో పనులున్నా సరే ఆ చేద్దాంలే అనిపిస్తదనమాట ఒక్కొక్కసారి. బట్ వాళ్ళుంటే మనల్ని అసలు కుదురుగానే కూర్చొనివ్వరు కదా! బట్ వాళ్ళుంటేనే మనం ఒకే దగ్గర అంటే స్థిరంగా కూర్చోకుండా వాళ్ళతో పాటు వాళ్ళు చేసే అల్లరి పనులకి మనం కూడా కొంచెం ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. అంత లేజీగా ఉండకుండా ఉంటామనమాట. కానీ వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు చేసే అల్లరికి మనకి ఖచ్చితంగా కోపం అయితే వచ్చేస్తది. పిల్లలన్నాక అల్లరి చేయాలా, వాళ్ళు చేసిన అల్లరికి మనకు కోపం వచ్చి ఏదో ఒకటి అనాలా. ఇదైతే ఇక కామన్ కదా! సో ఇదైతే మారదు. సో అదండి. ఇంకట్లా బెడ్ అంతా కూడా ఒకసారి సరి చేసేసి ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఇంక ఇల్లు అదంతా కూడా ఒకసారి ఊడ్చేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేంత వరకు కూడా ఇక ఖాళీగా ఉంటాను. సో ఇంక అట్లా ప్రశాంతంగా కూర్చొని వాటర్ని కూడా ఆస్వాదిస్తూ తాగుతా అనమాట. ఇంకా ఏ డిస్టర్బెన్సెస్ ఉండవు కాబట్టి ఇంక అట్లాగా ప్రశాంతంగా కూర్చొని తాగుతూ ఉంటాను. అసలు నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అండి మా బెడ్రూమ్లో ఆ డోర్ ఓపెన్ చేసి అక్కడ కూర్చోవడం అనేది. సో నాకు చాలా ఫేవరెట్. అది కూడా మెయిన్లీ మార్నింగ్ టైమింగ్సే అనమాట. అటు నుంచి చల్లటి గాలి అసలు భలే ఉంటది. సో మీ ఇంట్లో కూడా మీకు ఇట్లా ఏదైనా ఒక ఫేవరెట్ ప్లేస్ ఉందా? ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో నాకైతే ఇదనమాట. ఇంకా తర్వాత కొంచెం వీడియో ఎడిటింగ్ అట్లా ఉంటే చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత కొంచెం వీడియో ఎడిటింగ్ ఉంటే చేస్తాను, లేదంటే ఒక్కొక్కసారి ఏ ఒకటి అట్లా చూసుకుంటూ కూర్చుంటాను అనమాట.
హలో, ఎగ్ దోశ కావాలా, బ్రెడ్ ఆమ్లెట్ కావాలా?
దోశ.
ఎగ్ <laughs> బ్రెడ్ ఆమ్లెట్ వద్దా?
సరే, బ్రెడ్ ఆమ్లెట్.
ఏదో ఒకటి చెప్పు ఫైనల్ చేసి.
Bread omelette.
Bread omelette, egg dosa వద్దా? చెప్పు కరెక్ట్గా.
రెండు.
నేనేం తినాలా?
ఏదైనా పర్లేదు.
రెండిట్లో ఎగ్ ఉందిగా, ఏదో ఒకటి చెప్పు. సరే,
Bread omelette.
Bread omelette, okay done.
Egg dosa.
మళ్ళీ ఎందుకు ఎగ్ దోశ?
Egg dosa.
Egg dosa ఎందుకు డెసిషన్ చేంజ్ అయింది?
సో మా వారికి రెండు కూడా ఫేవరెట్ అనమాట. సో తన్నైతే కొంచెం కన్ఫ్యూజ్ చేశాను, ఇదంటే అది, అదంటే ఇది అన్నట్లు. సో దోశ పిండి కొంచెమే ఉందన్నాను కదా, ఇంకా అత్తయ్య వాళ్ళు వేసుకున్నారు, ఇంకా మా వారి వరకు వచ్చాయి. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ ఏమో మార్నింగ్ వాస్విక్ వాళ్ళతో వేసేటప్పుడు ఒకటి ఎక్స్ట్రా ఉంది కదా, సో అది ఉందన్నమాట. ఇంకా అదేంటంటే పాపం బ్రెడ్ ఆమ్లెట్ అంటే కూడా ఇష్టం లేనేసి అది ఒక హాఫ్ అయితే వేసాను. అండ్ ఎగ్ దోశ సరే తనకి బ్రెడ్ ఆమ్లెట్ వేసి దోశలు పిండి ఉంచేద్దామా అంటే మళ్ళీ పిండి వేస్ట్ అవుతది కదా అనేసి ఇంకా బ్రెడ్ అంటే రేపు కూడా వేసుకోవచ్చు కదా. ఈ దోశ బ్యాటర్ అయితే అటు ఇటు కాకుండా కొంచెమే మళ్ళీ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేయడం ఎందుకులే అనేసి ఇంకా దోశలు వేసాను. ఆ బ్రెడ్ స్లైస్ మాత్రం నేను ఒక హాఫ్ తిని తనకు ఒక హాఫ్ ఇచ్చాను. అండ్ ఇంకొక బ్రెడ్ స్లైస్ మాడిపోయింది ఉంది కదా, సో అదొకటి తిని ఇంకా మార్నింగ్ కి అట్లా అడ్జస్ట్ అయిపోయాను అనమాట. సో అది. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్ తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.